Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో లైవ్ వీక్షిస్తున్న మీకందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజున పాస్టర్ల మోసం చేస్తున్నటువంటి ఘరానా మోసగాడు అనే టైటిల్తో మీ ముందుకు వస్తున్నాను. నాకు అందిన సమాచారం ప్రకారం, నాకు వచ్చిన కంప్లైంట్స్ ప్రకారం నేను లైవ్ ఇవ్వటానికి మరి ముందుకు వచ్చాను. మరి కాకినాడలో నివాసం ఉంటున్న ఒకనప్పుడు, ఇప్పుడు కాదండి, కాకినాడలో ఒకప్పుడు నివాసం ఉంటున్నటువంటి Tatapudi Vijay అనే వ్యక్తి, అతను ఒక పాస్టర్లని నమ్మబలికి పాస్టర్లకి తక్కువ ఖరీదులో బైబిల్స్ ఇస్తానని ముందుగానే డబ్బులు డిపాజిట్ చేయించుకోవటం, అలాగనే పాస్టర్లకి వెహికల్స్ ప్రమోట్ చేస్తున్నాను అని చెప్పి ముందుగానే డబ్బులు కట్టించుకోవడం, అలాగనే పాస్టర్లకి మంచి సౌండ్ సిస్టమ్ ఇస్తాను అని చెప్పి ముందుగానే డబ్బులు కట్టించుకోవడం, అలాగనే ఆగిపోయిన సంఘాలకి సిమెంట్ కట్టలు ఇస్తాను, రాయలు ఇస్తాను, మెటీరియల్ ఇస్తానని చెప్పి నమ్మబలికి మరి ముందుగానే డబ్బులు కట్టించుకోవడం. ఈ Tatapudi Vijay అనే వ్యక్తి గురించి నేను మాట్లాడుతున్నాను, ఘరానా మోసగాడి గురించి. అనేక మంది ఆంధ్ర తెలంగాణ పాస్టర్లు అనేక మందిని మోసం చేస్తున్నటువంటి వ్యక్తి ఈ Tatapudi Vijay. మళ్ళా కొత్తగా ప్రాజెక్టులు పెట్టుకోండి, కుట్టు మిషన్లు నేర్పడానికి కుట్టు మిషన్లు కూడా ఇస్తాను అనే ఒక ప్రాజెక్ట్, నాకు చాలా ప్రాజెక్టులు వచ్చినాయి. ఈ ప్రాజెక్టుల ద్వారా మీ సంఘాలు డెవలప్ చేసుకోండి, ఈ ప్రాజెక్టుల ద్వారా మీ సంఘాన్ని అభివృద్ధి చేసుకోండి అని నమ్మించి నమ్మబలికి ఆ మచ్చుకు ఏదో చిన్న సహాయం చేసినట్టు చేసి తన ద్వారా అనేక లక్షలని సంపాదిస్తున్నటువంటి ఈ యొక్క ఘరానా మోసగాడు, నేను పాస్టర్ని అని చెప్పుకుంటున్నటువంటి Tatapudi Vijay కాకినాడ ప్రాంతంలో నివాసం ఉంటాను అని చెప్పుకుంటున్నాడు. ప్రస్తుతానికి విజయవాడ ప్రాంతంలో ఉంటున్నాడని మాకు సమాచారం తెలిసింది. కనుక ఈ Tatapudi Vijay గురించి మీతో కొన్ని విషయాలు మాట్లాడాలని ఇష్టపడుతున్నాను. మరి గతంలో అనేక మందికి బైక్స్ ఇప్పిస్తానని చెప్పి ఇంచుమించుగా 18 లక్షల వరకు వసూలు చేసి టోకరా పెట్టి పోలీసు చేత అరెస్ట్ అయ్యి రాజమండ్రి సెంట్రల్ జైల్లో మరి కేసుని ఆ యొక్క ముద్దాయిగా కేసును అనుభవించి మరలా తిరిగి వచ్చి అతని గురించి TV9లోను ABNలోను అన్ని విషయాల్లో అతను చేసిన మోసముల గురించి మరి TV9 వాళ్ళు మరి ABN వాళ్ళు బయట పెడతాం జరిగింది. మరి ఆ విషయం కూడా ఆయన ప్రస్తావిస్తూ ఉంటాడు. Tatapudi Vijay అనే వ్యక్తి ఆయన ప్రస్తావిస్తుంటాడు, గతంలో నేను ఇలాగ పాస్టర్లు మోసం చేశాను, తద్వారా నాకు జైలు శిక్ష, జైలు పడింది, పోలీసులు అరెస్ట్ చేశారు, నేను జైలుకి వెళ్ళిపోయాను అనే విషయాలు అతనే కొన్ని TV9 ABNలో అతని గురించి వచ్చిన వార్తలను అతనే పోస్ట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే నేను ఒకప్పుడు తెలిసి తెలియక నేను పాస్టర్ల మోసం చేశాను, అయితే ఇప్పుడు తెలిసి వచ్చింది, ఇలాంటి పనులు చేయకూడదని అనుకుంటున్నాను కనుక మంచిగా సహాయం చేద్దాం అనుకుంటున్నాను, మీకు అనాథ పిల్లలు ఉంటే అనాథ పిల్లలకు సహాయం చేస్తాను అనే విషయాలు చెప్తూ ఈ Tatapudi Vijay అనే వ్యక్తి డబ్బులు లాక్కోవడానికి కొన్ని లక్షలు ఇప్పటికే వసూలు చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ నా దగ్గరకు వచ్చింది కనుక అతని గురించి ముందస్తు జాగ్రత్తగా కొంతమంది సేవకులకి నేను పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. ఒకసారి వ్యక్తి ఫోటోని మీరు చూడండి. ఆ వ్యక్తి ఫోటో నేను చూపిస్తున్నాను. ఒక వ్యక్తి ఫోటో, ఈ వ్యక్తి ఫోటో ఇదండి. వ్యక్తి మనిషి అయితే కనపడ్డ కానీ వాయిస్ ఫోన్ కాల్స్ ద్వారా నేను పాస్టర్ అని చెప్పుకుంటూ అనేక మందిని మోసం చేస్తున్న వ్యక్తి ఇక Tatapudi Vijay. Tatapudi Vijay గురించి నేను మీకు చూపిస్తున్నాను పోస్ట్లో. పాస్టర్ల ఫౌండేషన్ ఒకటి పెట్టి ఇదిగో సైకిల్ ఇస్తాను, సైకిల్ లేని వాళ్ళకి సైకిల్ ఇస్తానని చెప్పి మరి సైకిల్ ఫోటో ఒకటి పెట్టాడు. అలాగనే ఎవరో ఒకరిద్దరు పాస్టర్లకు సైకిల్ ఇచ్చేసి ఈ ఫోటోలు అనేక మందికి షేర్ చేసి ఇదిగో నేను సైకిల్ ఇస్తున్నానని చెప్పేసి ఆ పక్కన కుట్టు మిషన్లు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. కుట్టు మిషన్లు కూడా ఇదిగోండి, కుట్టు మిషన్లు కూడా కనిపించాయి. కుట్టు మిషన్లు చూపిస్తాను అన్నాడు. ఇదిగోండి కుట్టు మిషన్లు, సైకిళ్ళు, కుట్టు మిషన్లు, సైకిళ్ళు కుట్టు మిషన్లు ఇప్పిస్తానని చెప్పి ఈ Tatapudi Vijay అనే వ్యక్తి ఎట్లా చూపిస్తాను అన్నాడు. Tatapudi Vijay ఈ వ్యక్తి మిమ్మల్ని మోసం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు కనుక వ్యక్తిని గురించి మీరంతా కూడా జాగ్రత్త వహించాలని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. చూశారు కదా, ఈ వ్యక్తి అనేక మంది సేవకుల్ని మోసం చేస్తూ ఉన్నాడు, అనేక లక్షలు కాజేస్తున్నాడు. నా యొక్క స్నేహితుడు, నాతోటి సేవకుడు పిడుగురాళ్ళ మండలం ఉన్నటువంటి ఆ పాస్టర్ గారిని ఇంచుమించుగా 1,60,000 మోసం చేశాడని అతను నా దగ్గరకు చెప్పడం జరిగింది. అలాగనే తన స్నేహితుడు మరొక సేవకుడు 1,00,000 రూపాయలు నష్టపోయాడని, అలాగే అమలాపురం నుంచి ఒక 10,000 రూపాయలు నష్టపోయాడని, ఈ విధంగా కొన్ని కేసులు నా దగ్గర రావడం జరిగింది. బైబిల్స్ ఇస్తాను, బైబిల్ తక్కువ ధరకే ఇస్తానని చెప్పేసి, ఆ పాత నిబంధన కొత్త నిబంధన పాత ప్రింట్ అని చెప్పేసి ముందుగా తక్కువ ధరకి ఇస్తానని చెప్పేసి ముందుగా డబ్బులు కట్టించుకుంటున్నాడు ఈ Tatapudi Vijay. కనుక నాకు ఫౌండేషన్ ఉంది, తన ద్వారా నేను సేవకులకు మేలు చేస్తున్నాను అనే ఉద్దేశంతో ఈ వ్యక్తి తన మాటలు కొనసాగిస్తూ అనేక మంది సేవకుల్ని మోసం చేస్తూ సైకిల్ ఇస్తాను, మోటార్ బైకిల్ ఇస్తాను, అలాగనే చర్చికి సౌండ్ సిస్టమ్ ఇస్తాను, చర్చి కట్టిస్తాను, అనాథ పిల్లలు పోషిస్తాను, ఇలా రకరకాల మాటలు చెప్పి ఈ Tatapudi Vijay అనే వ్యక్తి అనేక మంది సేవకుల దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది. కాబట్టి సేవకులారా, మీరంతా కూడా మెలకువగుంటారనే ఉద్దేశంతోనే జాన్సన్ నల్లపని నేను ఎన్ఐసిసి జాతీయ అధ్యక్షుడిని, నేను మీకు ప్రకటిస్తున్నాను. కనుక ఈ విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. Tatipudi Vijay ఈ వ్యక్తి కోసం అన్వేషణ ప్రారంభమైంది. విజయవాడ పట్టణ ప్రాంతంలో ఉంటున్నాడని ఒక వినికుడు వచ్చింది నాకు. వ్యక్తి కొరకు అన్వేషణ గాలింపు మొదలైంది. వ్యక్తిని ఖచ్చితంగా పట్టుకొని పోలీసులకు అప్పచెప్తున్నాం. ఫోన్ చేస్తేనేమో ఫోన్ కట్ చేస్తున్నాడు. ఫోన్ చేస్తే మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మీరు ఏదైనా చేసుకోండి అనే మాటలు అంటున్నాడయ్యా అని చెప్పి కొంతమంది పాస్టర్లు నాతో చెప్పడం జరిగింది. కనుక Tatipudi Vijay, ఈ లైవ్ కనుక నువ్వు చూస్తూ ఉంటే మర్యాదగా చెప్తున్నాను, ఏ సేవకుడి దగ్గర అయితే డబ్బులు తీసుకున్నావో ఆ సేవకుడి దగ్గర మర్యాదగా నువ్వు కనుక ధనం తిరిగి ఇవ్వకపోతే ఎన్ఐసిసి చేసే ఆ ప్రయత్నంలో మీరు ఖచ్చితంగా జైలు పాలవుతారు. మళ్ళా రెండోసారి దేవుడు మీకు అవకాశం ఇచ్చాడు, సరిదిద్దుకోవడానికి అవకాశం ఇచ్చాడు. కనుక నీవు Tatipudi Vijay, నీకే చెప్తున్నాను, సేవకుల దగ్గర అన్యాయంగా వసూలు చేసిన డబ్బుల్ని బైబిల్ ఇస్తా ఉన్నావు, సైకిల్ ఇస్తా ఉన్నావు, బైకులు ఇస్తానన్నావు, కుట్టు మిషన్లు ఇస్తా అన్నావు, చర్చికి సిమెంట్ కట్టలు ఇస్తా అన్నావు, సమస్తాన్ని ఇస్తాను అని చెప్పావు. జాగ్రత్త, సేవకుడు మాట్లాడుతుంటే రెస్పాన్స్ ఇవ్వట్లేదు నువ్వు. ఇదిగో వస్తున్నా, అదిగో వస్తున్నా, ఇదిగో కొరియర్ పంపా, అదిగో కొరియర్ పంపా అనే విధంగా అబద్ధాలతో నీ మాటలు జారేస్తున్నావు. కనుక జాగ్రత్తగా ఉండు. ఇప్పుడు ఎన్ఐసిసికి వచ్చింది రిపోర్ట్ అంతా కూడా. ఈ సమయంలో నీకోసం అన్వేషణ మొదలైంది. నువ్వు ఖచ్చితంగా ఏ సేవకుడి దగ్గరైతే అన్యాయంగా ధనం వసూలు చేసావో ఆ సేవకుడు ఖచ్చితంగా ఉండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, సేవకులారా, ఈ Tatipudi Vijay అనే వ్యక్తి ఒకవేళ మీకు ఫేస్బుక్లో కనపడి మీ చర్చి చూస్తాను, మీ అనాథ ఆశ్రయం పోషిస్తాను ఇలాంటి మాటలను చెప్తూ ముందుగానే మీకు డబ్బులు గేలం వేయటానికి చూస్తున్నాడు. ఈ విషయాన్ని మీరు అంతా కూడా మెలుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఆ వ్యక్తి ఫోటోను మీరు చూశారు, Tatipudi Vijay అనే పేరుతోనే అతను ఫేస్బుక్ ఉంది. కనుక ఈ విషయంలో అతను ఫోన్ చేసినా ఫోన్ రిప్లై సరైన రెస్పాన్స్ ఇవ్వట్లేదు. మీ ఇష్టం వచ్చింది చేసుకోమని కూడా వారు అంటున్నాడంట. ఈ విషయంలో మీరంతా కూడా మరి మెలకువగా ఉండాలనే ఉద్దేశంతోనే నేను ఈ లైవ్ చేస్తున్నాను. మీరంతా కూడా మెలకుకుంటారని, ఇలాంటి మోసాల ఘరానా మోసగా నుంచి మీరు బయటపడాలని ఆశిస్తూ ఉన్నాను. పాస్టర్ అని చెప్పుకుంటూ కాకినాడలో ఉంటానంటూ కాకినాడ వదిలిపెట్టి మరి విజయవాడ వచ్చాడు, విజయవాడ వదిలిపెట్టి మరి హైదరాబాద్ కూడా వెళ్ళినట్టు కూడా కొంత సమాచారం వస్తుంది నాకు. కనుక ఈ విషయంలో మీరంతా కూడా మెలకువగా ఉండాలని ప్రియమైన దేవుని సేవకులారా, ఎవరైనా సరే బైకులు ఇస్తా అన్నప్పుడు, సైకిల్ ఇస్తా అన్నప్పుడు, బైబిల్ ఇస్తా అన్నప్పుడు ముందుగా పంపించిన తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకోండి. అప్పుడు మీకు నష్టపోకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రతి చిన్న విషయాన్ని కూడా సేవకులు ఎవరు నష్టపోకూడదని ప్రేమతో మీకు జాన్సన్ నల్లపని నేను ఎన్ఐసిసి జాతీయ అధ్యక్షుడిగా మిమ్మల్ని అందరూ మేలుకొల్పడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. Tatipudi Vijay, నీకోసం గాలింపు మొదలైంది. నువ్వెక్కడున్నా మర్యాదగా దేవుని సేవకుల దగ్గర తీసుకున్న ప్రతి పైసా కూడా నువ్వు ఇవ్వాలని నీకు మనవి చేస్తున్నాను. ఖచ్చితంగా ఏ సేవకుడు కూడా ఇలాంటి మోసగల ఘరానా మోసగల మాట నమ్మి మీరు మోసపోకూడదని ప్రేమతో మీకు మనవి చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియో అనేక మందికి షేర్ చేయండి. అనేక మంది Tatipudi Vijay అనే వ్యక్తి ద్వారా ఎవరు మోసపోకుండా అందరిని మేలు కోరుపుదాం. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, ఆమేన్.